Praise Lord. Holy temple తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక మంచి శుభవార్త మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది దేవుని చిత్తమై ఉన్నది కనుక అందరికీ వందనాలు. Praise Lord. పరిశుద్ధమైన గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలలో, చాలా సమయాలలో, మరి చాలా రోజుల తర్వాత ఒక ఉద్యోగం వచ్చినప్పుడు సంతోషపడుతుంటాడు. ఒక వ్యాపారం బాగా జరుగుతున్నప్పుడు సంతోషపడుతూ ఉంటాడు. ఒక ఇల్లు కొనుక్కున్నప్పుడు సంతోషపడుతూ ఉంటాడు. ప్రతి విషయంలో కూడా ఏది కావాలన్నా ఈ లోకపు సంబంధించిన విషయాల గురించి ప్రజలు చాలా మంది సంతోషిస్తూ ఉంటారు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏందో తెలుసా? అద్భుతమైన మంచి మాట దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. సంతోషించుడి అని చెప్తూ ఉన్నాడు. కష్టాల్లో ఉన్నా సంతోషించు, బాధల్లో ఉన్నా సంతోషించు, శోధనలో ఉన్నా సంతోషించు, ఇబ్బందులున్నా సంతోషించు అంటున్నాడు. ఈ సంతోషం ఎవరికి కలుగుతుందో తెలుసా? ఎవరైతే యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం తీసుకొని యేసుక్రీస్తులో ఆత్మీయమైన జీవితంలో ఎదుగుతూ ఉంటారో వారి కుటుంబాలలో, వారి జీవితాలలో, వారి మనుషులలో ఈ ఆనందం కలుగుతుంది. అందుకనే బైబిల్లో దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది, సంతోషించుడి, ఆనందించుడి అని చెప్తూ ఉన్నాడు. ఈ నీ జీవితంలో, నీ ఆత్మీయమైన జీవితంలో ఖచ్చితంగా ఈ సంతోషం అనేది నువ్వు కలిగి ఉండాలి. ఈ సంతోషము లేక ఈ ఇబ్బందులు పడుతూ, బాధలు పడుతూ, శోధనలు పడుతూ, కృంగిపోతూ, నలిగిపోతూ, ఎవరు నా సమస్య తీర్చరు, ఎవరు నా బాధలు తీర్చరు, ఎవరు నా రోగాన్ని స్వస్థపరచరు, ఎవరు నా సమస్య నుంచి విడుదల కలగజేయరు అని కృంగిపోతూ, నలిగిపోతూ, కృంగిపోతూ, నలిగిపోతూ, కృంగిపోతూ, నలిగిపోతూ జీవిస్తూ ఉంటారు ఈ లోకంలో. కానీ యేసు ప్రభు నీకు ఒక మంచి మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మీరు సంతోషించాలి, మీరు ఆనందించాలి అని చెప్తున్నాడు. నిజంగా తన వాక్యములో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలిసినా, ఈ సంతోషము నువ్వు కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. బైబిల్ వాక్యంలో అద్భుతంగా నీతో మాట్లాడుతున్న దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడబోతూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో సంతోషము లేదా?
భార్య భర్తల మధ్య సంతోషము లేదా? పిల్లలు తల్లిదండ్రుల మధ్య సంతోషము లేదా? ఆర్థికమైన ఆర్థికమైన ఇబ్బందుల వల్ల సంతోషము లేదా? వివాహం కాలేదని సంతోషము లేదా? వివాహం చేయలేదని సంతోషము లేదా? కానీ యేసుక్రీస్తు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నువ్వు క్రీస్తును అంగీకరించి మారు మనసు రక్షణ పొంది ఆయన వైపు చూస్తావో అప్పుడు నీలో ఒక ఆనందము సంతోషము కలుగుతుందని బైబిల్ వాక్యం మనకు సెలవిస్తుందని బైబిల్ వాక్యంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నిజంగా ఈ సంతోషము నువ్వు ఎలాగ ఉండాలో తెలుసా? ఇహలోకములో ఉన్న సంతోషము కంటే దేవునిలో ఫలాలు పొందుకునే సంతోషమే చాలా గొప్పగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి దేని విషయంలో నువ్వు సంతోషపడుతున్నావు, ఏ విషయంలో నువ్వు సంతోషపడుతున్నావు అనేది బైబిల్ వాక్యంలో మనం తెలుసుకున్నట్లయితే, కొంతమంది శిష్యులు యేసుక్రీస్తుతో మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ఏం మాట్లాడుతున్నారంటే, అయ్యా మేము నీ నామమున దయ్యాలు వెళ్ళగొడుతున్నాము, అయ్యా నీ నామమున మేము రోగులను స్వస్థపరుస్తున్నాము, అయ్యా నీ నామమున మేము అనేకమైన కార్యాలు చేస్తున్నామని అనేకమైన దైవ సేవకులు వారు వారి హృదయాలలో వారు వారి మనుషులు ఆనందంతో సంతోషంతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ బైబిల్ వాక్యం చెప్తుంది, నా ప్రియమైన సహోదరి సహోదరుల, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్యములో యేసు ప్రభు ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. అది విశ్వాసులైనా కావచ్చు, దేవుని సేవకులైనా కావచ్చు, పరిచారకులైనా కావచ్చు, ఎవరు ఏమైనా కానీ కావచ్చు, కానీ ప్రభు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. అద్భుతమైన మాట ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందు ఆనందమునై ఉన్నది.
దేవుని రాజ్యము భోజనమునకును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందే ఆనందమును కలిగియుండుడి.
ఆనందమునై ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త పదవ అధ్యాయము, అక్కడ దేవుని యొక్క వాక్యం నీతో నాతో మాట్లాడుతూ ఉంది. ఇరవై ఒకటో వాక్యంలో క్లియర్ గా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అద్భుతంగా నువ్వు దేని గురించి సంతోషపడాలంటే పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు సంతోషపడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తును నమ్మి బాప్తిసం తీసుకుని ఇదిగో ఒకరు నీటి మూలముగాను ఒకరు ఆత్మ మూలముగాను పొందితే గాని దేవుని రాజ్యములో చేరడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. గనక నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకుంటావో అప్పుడు అందుని బట్టి నువ్వు సంతోషించాలని దేవుడు ఆశపడుతున్నాడు. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యములో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు.
ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించి, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులు మరుగు చేసి పసి బాలురకును బయలుపరచినవని.
ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించి, తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులు మరుగు చేసి ఆ బయలుపరిచినావని. చాలు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు సంతోషించాలని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను ఆదరించేది పరిశుద్ధాత్మ దేవుడు.
ఈరోజు నీ కుటుంబానికి సహాయం చేసేది పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు నీ పిల్లలను చక్క పెట్టేది పరిశుద్ధాత్మ దేవుడు. ఈరోజు నీ వివాహాలను జరిగించేది పరిశుద్ధాత్మ దేవుడు. శక్తి చేతనన్ను కాక, బలము చేతనన్ను కాక, ఇది నా ఆత్మ ద్వారా కార్యాలు జరుగునని దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారంగా నీ కుటుంబములు చేస్తున్న ప్రతి కార్యము పరిశుద్ధాత్మ దేవుడే గనుక నువ్వు ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి బట్టి సంతోషించాలని బైబిల్ వాక్యములో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు నుంచి అన్నిటినీ పక్కన పెట్టేసేయి. నీ సమస్యను భయపడద్దు, నీ కష్టాలను భయపడద్దు, నీకుంటున్న ఆ యొక్క ఇబ్బందులను భయపడద్దు, నీకుంటున్న రోగాన్ని గురించి భయపడద్దు, ప్రతి విషయం కూడా గురించి భయపడద్దు. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో కార్యాలు చేయబోతున్నాడు. అందుని బట్టి నువ్వు సంతోషించాలని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు నుంచి ఆ సంతోషం నువ్వు కలిగి ఉండాలంటే, నీ కుటుంబం కలిగి ఉండాలంటే, నీ పిల్లలు కలిగి ఉండాలంటే, నీ భార్య కలిగి ఉండాలంటే, నీ భర్త కలిగి ఉండాలంటే, నీ తల్లిదండ్రులు కలిగి ఉండాలంటే పరిశుద్ధాత్మ ద్వారానే నువ్వు సంతోషాన్ని అనుభవించాలని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అందుకే ఈ లోకంలో చాలా మంది ప్రజలు కృంగిపోతూ, వేదన పడుతూ, దుఃఖపడుతున్న వారికి ఈరోజు దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను సంతోష పెట్టబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధాత్మ ద్వారానే నీ కుటుంబంలో కార్యాలు దేవుడు చేస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారానే నీ కుటుంబంలో అద్భుతాలు చేస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారానే నీ కుటుంబాన్ని లేవనెత్తుతాడు, నీ కుటుంబాన్ని నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. అందుకనక ఈ పరిశుద్ధాత్మను నువ్వు నీలో ఉంచుకున్నట్లయితే, ఈ పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్నట్లయితే, ఈ పరిశుద్ధాత్మ ద్వారానే నువ్వు సంతోషిస్తావని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. గనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా ఏ కష్టాలు ఉన్నావో, బాధలు ఉన్నావో, ఇబ్బందులు ఉన్నావో, శోధనలు ఉన్నావో, ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నట్లయితే నువ్వు సంతోషించగలవని, సంతోషంగా నువ్వు ముందుకు కొనసాగుతావని, ఆ యొక్క ప్రథమ ఫలాన్ని నువ్వు పొందుకునేంత వరకు దేవుని యొక్క ఆత్మను నిన్ను సంతోషపెడతాదని దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సంతోషపరచులాగన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అద్భుతాలు చేసే తండ్రి, ఆశ్చర్యక్రియలు చేసే దేవ, ఈ పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి కుమార్తె, ప్రతి కుమారుడు నీ ఆత్మతో నింపండి నాయన. పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మ అనుభవంలోకి అనుభవించండి తండ్రి. కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, శోధనలో ఉన్నారు, కానీ అయ్యా శక్తి చేతనైనా కానీ బలము చేతనైనా కానీ ఇది నా ఆత్మ ద్వారా జరిగింపబడుతుందని, ఇది నా ఆత్మ ద్వారానే కార్యాలు జరిగిస్తావని, దేవా నీ కార్యాలు ముందుకు నడిపిస్తావని నీ నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ పరిశుద్ధాత్మ కార్యాలు వారి కుటుంబంలో జరుగును గాక. రకలబ శిఖల బంధన కలబ బాబా బాబా అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని ద్వారా కుటుంబాలు సంతోషంగా ఉండాలి. పరిశుద్ధాత్మ అగ్ని ద్వారా కుటుంబాలు లేవనెత్తబడాలి. పరిశుద్ధాత్మ ద్వారా కుటుంబాలు కుటుంబాలు ఆనందించబడాలి నాయన. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని మీరు పరిశుద్ధాత్మ ద్వారా సంతోష పెడతావని, వారికి ఉన్న సమస్య, వారికి ఉన్న బాధ, వారికి ఉన్న రోగం, వారికి ఉన్న బాధలు, ఇబ్బందులు, శోధన అన్నిటిని కూడా ఈ పరిశుద్ధాత్మ ద్వారానే విడుదల కలగజేస్తావని ఈ పరిశుద్ధాత్మ ద్వారా మీరు ఆదరిస్తారని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you.